గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదండి, ఈ గిఫ్ట్ బ్యాగ్స్ అడగండి ఇచ్చేస్తాను.
లైట్ వెయిట్గా ఉన్నాయండి. అవును,
ఇది విస్కోస్, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
కలంక పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంది. దీనికి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ చూడండి, మీరు పట్టుకుంటే అర్థమైపోద్ది.
అవునండి అవునండి. 6 కలర్స్ ఉన్నాయండి వీటిలో. థ్రెడ్ వర్క్ బాగుంది.
ఇది హ్యాండ్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. కావాలంటే చాలా వెరైటీ వచ్చిందండి. ఇవంతా కూడా అదే, గంజితో పని లేదు, ఐరన్తో పని లేదు, ఫ్యాబ్రిక్ అలా ఉందండి.
అదే పర్లేదు పర్లేదు.
బ్లౌజ్ కూడా కట్.
ఈ శ్రావణానికి అసలు మిస్ అవ్వకండి.
ఇదిగోండి,
కలర్ చూడండి, కలర్ చార్ట్ కూడా బాగుందండి. బార్డర్ ఎక్సలెంట్ ఉందండి, వర్క్ కూడా చాలా బాగుంది.
ఇది ఇప్పుడు dark colours అండి.
Dark colours.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry గోరక్షణపేట వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్న ఎస్విఎస్ఎస్ హోల్సేల్ శారీస్కి వచ్చాం. ఇక్కడ శ్రావణ మాసం కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయండి. డైలీ వేర్ నుండి ఫ్యాన్సీ పట్టు, Kota cotton, cotton sarees, catalogue sarees, fancy sarees, work sarees ఇలా అన్ని రకాలు వచ్చేసాయండి. మనందరికీ తెలిసిందే, ఎస్విఎస్ఎస్ పైన హోల్సేల్ ఉంటుంది, కింద రిటైల్ ఉంటుంది. రీసెలర్స్ ఎవరైనా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మీ పేరు, ఊరు వాట్సాప్ చేస్తే ఎస్విఎస్ఎస్ హోల్సేల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారండి. డైలీ వచ్చే కొత్త మోడల్స్ని చూసి మరీ పర్చేస్ చేసుకోవచ్చు మీరు. మరి మాకు సింగిల్ శారీ అనుకుంటున్నారా? కింద రిటైల్ ఉంది కదండి. సరే, ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ చూద్దాం రండి.
హాయ్ కిరణ్ గారు, శ్రావణం కలెక్షన్ వచ్చేసిందా ఏంటండి?
అయింది. మరి రెడీగా మాకు ఆషాఢ మాసం అంటే మా హోల్సేల్ వాళ్ళు అందరూ ముందే ఉంటారు కదండి.
అవును,
ఆల్రెడీ ఆషాఢం రాకముందే ఆషాఢం సేల్ అయిపోయింది.
సేల్ జరుగుతుంది.
శ్రావణ మాసానికి ఇంకేముంది, పౌర్ణమి అయిపోయింది, 15 రోజులే కదా.
మీరు ముందు తేవాలి, మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి సేల్ చేసుకోవాలి, స్టార్ట్ చేసుకోవాలి.
ఈలోపు ఐటెం రావాలి, వాళ్ళకి వెళ్ళాలి, వాళ్ళు సేల్ స్టార్ట్ చేసుకుంటే శ్రావణ మాసం వచ్చే వస్తుంది.
అవునండి,
ఈసారి ఏంటంటే మంత్ ఫస్ట్ శుక్రవారమే మొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది.
మొదటి శ్రావణ శుక్రవారం వచ్చి ఆల్రెడీ మీ వాళ్ళు చూపించేసి ఉంటారు, మా వాళ్ళు చూపించండి.
మెత్తడి జార్జెట్లు మా వాళ్ళకి వెళ్ళిపోయినాయిలేండి ఇందులో.
అదే అండి,
అంటే ఇందులో మా వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు అన్ని కొత్త కొత్త ప్రింట్లు ఇవ్వండి. 6 అన్నీ కూడా 630 కటింగ్,
మెత్తగా ఉందండి, క్వాలిటీ బాగుంది, సాఫ్ట్.
చాలా సాఫ్ట్, చాలా స్మూత్గా వచ్చింది అసలు. అయితే ఇదే ఐటమ్ ఇంతకుముందు అమ్మిన దాని మీద ఇప్పుడు శారీకి మినిమం 60 రూపీస్ డిఫరెన్స్ ఉందండి. ఇది క్వాలిటీ ఇంతకుముందు అమ్మిన దాని మీద మినిమం 60 రూపీస్ డిఫరెన్స్ ఉందండి ఇప్పుడు.
శ్రావణానికి ఇప్పుడు 60 రూపీస్ డిఫరెన్స్.
ఇందులో ఇదిగోండి dark colour chart, light colour chart,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చిందండి, బాగుందండి. Light colour chart, pastel colours
pastel colours, white మీద కాంబినేషన్స్.
కాంబినేషన్. ఇది కొత్తగా ఉందండి, డిజైన్ కొత్తగా ఉంది.
అంటే ఈసారి మాత్రం ఎక్కడా కూడా అంటే రెగ్యులర్గా బ్లాక్ అడుగుతుంటారు కదా, మన శ్రావణ మాసానికి ఎక్కడా కూడా బ్లాక్ అనే కలర్ తగలకుండా ఖచ్చితంగా ప్లాన్ చేసి తెచ్చాం ఐటమ్స్ ఇవన్నీ కూడా.
అవునవును అవును, శ్రావణానికి కదండి. <laughs> ఈ కలర్స్ కూడా బాగున్నాయండి.
ప్యూర్ జార్జెట్ 630 కటింగ్ అండి. 1 మీటర్ బ్లౌజ్ వచ్చిన శారీస్. అసలు ఇవైతే డిజిటల్ ప్రింట్.
బాగున్నాయండి ఈ ప్రింట్స్.
ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా ఫుల్ అవైలబుల్ ఉన్నాయి.
మీ వాళ్ళు ఎంత సేల్ చేసుకోవచ్చండి మీ వాళ్ళు?
వీటితో పాటు శ్రావణ మాసానికి ఎవరండి మా వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా సేల్ చేసుకుంటారు కదా, అసలు వాళ్ళకి చూడంగానే అర్థమైపోయి ఉంటుంది.
400కి ఇచ్చేస్తారండి ఇవి.
బాగుందండి. క్వాలిటీ బాగుంది.
400 అంటే శారీ అలా ఇచ్చేస్తారు మీకు.
క్వాలిటీ బాగుందండి. చాలా బాగుంది.
అంత క్వాలిటీ, హెవీ క్వాలిటీ అనమాట. అంటే రెగ్యులర్గా మనం ఎప్పుడు అమ్మే 200 రూపీస్ శారీస్లో కూడా ఇదిగోండి కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్సే. ఇదిగోండి ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్. ఈ రెగ్యులర్ ఇవి ఎప్పుడు కలుస్తూనే ఉంటాయి.
అవును
ఈ రెగ్యులర్ ఐటమ్తో పాటు కొంచెం ఎక్స్క్లూజివ్గా, అంటే ఇదే శారీ బాక్స్ ప్యాకింగ్ ఇచ్చి కొద్దిగా హడావుడి వచ్చింది అనుకోండి సెట్ వైజ్, అదే శారీ 600కి వెళ్ళిపోద్ది.
అవును. అదైతే ఇంకా
సేమ్ క్వాలిటీని వితౌట్ లూజ్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన కస్టమర్కి ఒక 40 రూపాయలు తగ్గుద్ది, రీసేల్ వాళ్ళకి ఈజీగా ఉంటుంది కాబట్టి లూజ్లో తెచ్చావు.
అవును, తగ్గుద్ది. అవును సేల్.
ఇది ఎంత హిట్ అయిందంటే ఇది మళ్ళీ కొత్త బిల్లు అండి, ఇందాకే కొట్టాం.
అవునండి. మొన్న వీడియో. ఆహా,
ఈ శారీ ఓపెన్ చేశాను కదా, 350 రూపీ అమ్ముకునే శారీ అండి అని చెప్పి అసలు మెసేజ్లు కానీ ఎవరికాళ్ళు వాట్సాప్లో ఫోన్లు కానీ ఇందులో కొత్త డిజైన్లు ఇది ఫుల్ అనమాట.
అవునవునవును అవునవునవును. వాళ్ళు 350కి సేల్ చేసుకోవచ్చు.
ఇది ఇంకా రన్నింగ్ అండి. 365 రోజులు ఈ ఐటమ్ మా దగ్గర దొరుకుద్ది, ఇంకా.
అవునవును, రన్నింగ్ దొరుకుద్ది. వాళ్ళు 350కి సేల్ చేసేసుకోవచ్చు అన్నారు కదా.
ఇది ఒక ఐటమ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఇది బుకింగ్స్ అయిపోయినాయి.
ఆహా,
మళ్ళీ రేపు వచ్చినా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ కానీ ఐటమ్ అయితే చూపిస్తున్నాను కొంచెం హడావుడిగా.
పోవచ్చు. చాట్ బాగుందండి.
గిఫ్ట్ బ్యాగ్ అండి,
గిఫ్ట్ బ్యాగ్, శ్రావణం గిఫ్ట్ ప్యాక్ ఇస్తున్నారండి.
క్రష్ సిల్క్ గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదండి.
లైట్ వెయిట్గా ఉన్నాయండి. అవునండి, లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్.
ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను అంటే క్రష్ సిల్క్ అంటే రెగ్యులర్గా మన మార్కెట్లో కస్టమర్స్ అందరూ కూడా మన రీసెల్లర్స్ దగ్గర కొనుక్కున్న వాళ్ళు అవనివ్వండి, డైరెక్ట్ షోరూంలో కొన్నాయినా సరే క్రష్ సిల్క్ శారీ అంటే మినిమం 1000 రూపాయలు పైనే, 1000 అబోవ్నే కొన్నారు కానీ 1000 బిలో ఈ శారీ ఎక్కడ ఎవరో కొనలేదు.
అవునండి.
అది కూడా క్రష్ సిల్క్లో ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్, అందులో ఇది డిజిటల్ ప్రింట్ అండి.
Digital print,
digital print, దీనికి Zari border వస్తుంది మొత్తం కంప్లీట్గా.
zari border.
శారీలో డిజైన్స్ ఉన్నాయండి, ఒకదాని మించిన ఒక డిజైన్స్,
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వచ్చింది మీకు ఐటమ్ ఇది. ఇప్పుడు ఈ శారీ అయితే మా
ఇది మీ రీసెలర్ సేల్ ఏంటండి?
ఇది ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ ఎవరైతే మా ఎస్విఎస్ఎస్ సైన్యం అని చెప్తున్నాను వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు 1000 రూపీస్కే కొనుక్కోండి.
అవును, సైన్యం సైన్యం బాగుందండి. ఓ 1000కి మేము కొనేసుకోవచ్చు.
వచ్చే శ్రావణ లక్ష్మిలు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు మీ ఏరియాలో ఉన్న మా ఎస్విఎస్ఎస్ రిటైలర్స్ దగ్గరికి వెళ్ళి ఈ గిఫ్ట్ బ్యాగ్స్ అడగండి, ఇచ్చేస్తారు.
ఇవ్వడానికి ఈజీగా బాగుంది. అవును, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్.
ఈ ఐటమ్ అయితే యాక్చువల్గా అయితే ఈ ప్రజెంట్ మార్కెట్లో ఇప్పుడు కొన్ని షోరూమ్స్లో 1650 నుంచి 2200 వరకు అమ్ముతున్నారు.
అబ్బా, వాళ్ళు 1600 అయితే మీరు 1000కి అమ్మొచ్చండి.
కాకపోతే మనమైతే మా దగ్గర కాంట్రవర్సీలు లేవండి. నేను బయట మార్కెట్లో అమ్మే రేట్ చెప్తాను, ఎందుకంటే మీతో పాటు నేను కూడా రీల్స్ చూస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు ఐటమ్ చూపించి ఆ రేట్లు వాళ్ళు చెబుతారు కదా, వాళ్ళు చెప్పే రేటు వాళ్ళు ఎక్కడ తెస్తారో నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి నేను చెప్తాను.
చూపించి కాస్ట్లు చెప్పారు కదా. అదే అవునవునవునవును
కానీ మా దగ్గర కాంట్రవర్సీలు లేవండి.
అవునవును. <laughs>
జస్ట్ ఓన్లీ మా రీసెల్లర్స్కి ఒక రూపాయి రావాలి, మా రీసెల్లర్ దగ్గరికి వచ్చే కస్టమర్కి తక్కువలో రావాలి.
తక్కువలో రా.
వీటితో పాటుగానే
బాగుందండి డిజైన్. ఏంటండి ఇది?
కలర్ చార్ట్ చూడండి, కలర్ చార్ట్ చూడండి.
డార్క్ కలర్ చార్ట్.
8 అంటే 8, 10 అంటే 10 కలర్స్.
8 కూడా.
ఇదిగోండి, ఇది చూడండి,
ఒకదాని ఒకటి ఉన్నాయండి. అది ఇంకా బాగుంది చూడండి.
ఇందులో లాస్ట్ టైం మీకు తక్కువ, పోయినసారి డోలాలో చూపించాను తక్కువలో, డోలా డిజిటల్లో.
చూపించారు, అదే అనుకున్నా అండి. దానిలో చూపించారు కదా, ఇది అదేనా అనుకుంటున్నా అండి.
ఇది కాదు కాదు, ఇది viscose georgette.
viscose
Viscose georgette మీద కూడా మనం డిజిటల్ ప్రింట్ తెచ్చేసామండి. ఇది పళ్ళు, శారీ మొత్తం డిజైన్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు బాగుందండి. అది బ్లౌజ్ లైన్స్
బ్లౌజ్ వచ్చేసరికి బాటమ్కి వచ్చిన కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్.
లైన్స్ మీరు
ఈ శారీ మీకైతే ఎంత కొంటారు అండ్ ఈ శారీ మా రేటు మా రీసెల్లర్స్ తరపున, ఇవాళ నేను మీ తరపున బిజినెస్ చేస్తున్నాను, 1500 అండి శారీ. మీకు ఎంత కావాలి?
ఒక 1300కి ఇవ్వండి.
మీరు చూసే వ్యూవర్స్ అందరూ కూడా ఈ శారీ మా ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ దగ్గర మీకు కానీ ఉంటే, మీకు దగ్గరలో ఉంటే వెళ్ళి 900 రూపాయలకి తీసేసుకోండి.
తీసుకోవచ్చు,
900కి ఈ శారీ మా రీసెల్లర్స్ దగ్గర మీరు తీసుకోండి. మీరు త్వరగా వచ్చి ఐటెం పట్టుకెళ్ళిపోండి, అందరికీ చెప్తున్నా.
తీసేసుకోవచ్చు.
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
చాలా బాగుంది డిజైన్ అదండి.
మీరు పెద్ద పెద్ద షోరూములకి వెళ్ళి ఒక చీర కొన్ని రెండో చీరకు ఆఫర్ల గురించి ఎదురు చూడకండి. మా రీసెల్లర్స్ దగ్గరికి వెళ్ళండి, 1600 1700 రూపాయల ఆఫర్లో మీరు కొనే శారీ మా రీసెల్లర్స్ దగ్గర 1000 రూపాయలకు దొరికేస్తుంది.
1000 రూపాయల లోపు వచ్చేస్తుంది అండి. 1000 రూపాయల లోపు బాగుందండి.
డిజైన్ చూడండి ఎలా ఉంది,
కలంకారీ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ప్యూర్ విస్కోస్ లో మళ్ళీ ఇంటీరియర్ ఇంటర్నల్ గా మొత్తం జెరీ లైనింగ్ ఇచ్చాడు ఐటమ్.
లైట్ వెయిట్. అవును,
ఆల్రెడీ ఇందులో లాస్ట్ టైం మా రీసెల్లర్స్ పట్టుకెళ్ళారు, వాళ్ళు కొంచెం దీనికంటే కాస్ట్ ఎక్కువ పడింది. ఇప్పుడు అందులోనే ఈ కొత్త ప్యాటర్న్ చాలా తక్కువ రేటు తీసుకొచ్చారు, చాలా తక్కువ రేటుకి అనమాట.
తక్కువ రేటుకి వచ్చిందండి. అది శ్రావణ సందర్భంగా ఇంకా తక్కువ రేటుకి వచ్చాయండి ఇప్పుడు చీరలు.
చాలా అంటే చాలా తక్కువ, ఇంకా తక్కువగా. ఒకే రేంజ్ లో ఐటమ్ అండి, ఒకే రేంజ్ లో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి.
తగ్గట్టుగా. అది ఆల్ ఓవర్ వచ్చిందండి, ఇది బార్డర్ వచ్చిందండి.
అది ఆల్ ఓవర్ అండి. ఇది కలంకారీ డిజైన్, ఇదేంటంటే only floral design border ఇలా అనమాట.
border వచ్చిందండి. ఏది ఇష్టపడే వాళ్ళకి అది మీరు
ఏ ఏరియాలో ఎవరికి ఏ డిజైన్ వెళ్తుందో ఆ డిజైన్.
వెళ్తుందో ఆ డిజైన్. ఇలా బాగుందండి పళ్ళు.
ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా సేమ్.
ప్రైస్ ఏమేనండి, మేము రూపాయి ఎక్స్ట్రా ఇవ్వము, అలాగే మా కస్టమర్లు కూడా రూపాయి ఎక్స్ట్రా ఇవ్వము. ఒక రేట్ పడిందంటే ఒకటే రేట్ ఉంటుందండి ఫ్లాట్. అందులో జనరల్గా ఒక డిజైన్ మారేటప్పటికి ఈ డిజైన్కి ఆ డిజైన్కి 50 రూపాయల వేరియేషన్ కూడా కొన్ని చోట్ల చూపిస్తారు.
అవునండి, అవునండి, అవునండి.
మా దగ్గర అలా ఉంటుంది. ఈ కంపెనీలో ఈ ఐటమ్ చూసారంటే కంప్లీట్ ఒకటే రేట్ ఉంటుందండి. అవి డార్క్ కలర్స్, ఇది లైట్ కలర్స్ అండి.
ఇవి ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఎక్కువ లేకుండా
అంటే ఎక్కువ ఫ్లోరల్ అడావుడి ఎక్కువ నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే ఫ్లోరల్ డిజైన్ కాకుండా నార్మల్ అన్నమాట.
కలర్ చార్ట్ బాగుంది. మీరు అన్నట్టు క్యాటలాగ్ ఏది వచ్చిందో శారీ కూడా సేమ్
ఇది కూడా సేమ్ వీవింగ్ రా సిల్క్ లో ఉంటుంది శారీ.
రా సిల్క్.
ఫ్యాబ్రిక్ చూడండి, మీరు పట్టుకుంటే అర్థమైపోద్ది.
అవునండి, అవునండి, అవునవునవును.
రా సిల్క్ వీవింగ్ వస్తుంది, కానీ ఇది కూడా సింథటిక్, అంటే జార్జెట్ కి సంబంధించింది, కానీ రా సిల్క్ వీవింగ్ ఫినిషింగ్ ఉంది.
సంబంధించింది. అవును,
శారీ మొత్తం కూడా డిజిటల్ ఇమేజెస్ అన్నమాట. ఇది
అవునండి. ఇది వెంటనే సేల్ అయిపోతుంది.
1000 రూపాయలు.
మేము తీసుకునే 1000 రూపాయలు వస్తాయి.
నేను పర్టికులర్గా చెప్పడానికి కారణం అంటే ఇదే శారీ బయట మార్కెట్లో అది ఎక్కడైనా కానీ ఈ శారీ 1300 1400 పెట్టి కొనాలి.
అవునండి, అవును ఉందండి.
మీరు వీడియోలు చూసి కొత్త షోరూమ్లకి కొద్దిగా క్రేజీగా వెళ్తే అక్కడ 1600 పెట్టి కొనాలి. 365 రోజులు, ఒక 10 సంవత్సరాలు వెనకైనా ఇంకో 10 సంవత్సరాల తర్వాత అయినా వర్క్ ఐటమ్ వర్క్ ఐటమే.
చాలా మంది ఇష్టపడతారండి. వర్క్లు అవును, ఇదే కళ్ళనేతలో స్పేస్ సిల్క్ అండి, full hand work.
స్పేస్ సిల్క్ Same style pattern లో అదే ఫ్యాబ్రిక్ అదే రేంజ్.
అది సిల్వర్ జరీ వర్క్ వచ్చిందండి, ఇది థ్రెడ్ వర్క్ లో వచ్చింది.
అది సిల్వర్ జరీ వర్క్ వచ్చింది.
ఇది థ్రెడ్ వర్క్,
మెరుపులు వద్దు అలా అనుకున్న వాళ్ళకి ఇలాగా
థ్రెడ్ వర్క్ ఇది బాగుంది, థ్రెడ్ వర్క్
ఇది హ్యాండ్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కట్ వర్క్, కింద శారీ కూడా అంతే.
సింపుల్ గా బాగుందండి. ఆషాఢం పెళ్లి కూతుర్లకైనా శ్రావణం పెళ్లి కూతుర్లకైనా ఇటువంటి శారీస్ చాలా బాగుంటాయండి.
ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఓకే రైట్, వాళ్ళు మీకు ఆల్రెడీ ఒక 2 డేస్లో మీకు వచ్చేస్తుందండి పార్సిల్స్.
పెట్టుకొని
ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో
పెట్టుకుని వాళ్ళు ఎవరు కూడా లేట్ చేయకండి, మరి మళ్ళీ స్టాక్.
వాళ్ళందరూ కూడా లేట్ చేయకుండా వచ్చేయండి. పోయినసారి వీడియో కూడా అంతేనండి. ఆ ఐటమ్ చూపించాను కదా, ఇది మొత్తం ఫిల్టర్ అయిపోయినా వచ్చి ఏం సార్ వీడియోలో అంత ఐటమ్ చూపించారు, ఇక్కడ ఏం లేదండి.
అవును
మాకు అప్పుడు వీడియోలోనే నాకు మ్యాక్సిమం 40% ఆర్డర్స్ వెళ్ళిపోయాను.
అయిపోయినాయి. వెళ్ళిపో.
స్క్రీన్ షాట్ తీస్తున్నారు, ఈ ఐటమ్ రేట్ అడుగుతున్నారు. డైరెక్ట్ వాట్సాప్లో మీరు నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పెడితే మీరు ఏ శారీకి మీకు పడే రేటు క్లియర్గా అందులో మెన్షన్ చేసి పెడతాం జరుగుతుందండి. అంటే ఆల్రెడీ ఫీడ్బ్యాక్ తీసుకుని ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు అందరికీ తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం చెప్తున్నాము.
చూసే వాళ్ళకి. అవునండి, అవును
మీరు వీడియో చూసేటప్పుడు మీకు ఈ ఐటమ్ నచ్చింది, ఫర్ సపోజ్ మేము చూపిస్తున్నప్పుడు ఈ శారీ మీకు నచ్చిందండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి.
అవును. ఇదిగోండి ఈ ఐటమ్ నచ్చింది.
దాని కాస్ట్, దాంట్లో ఎన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయో మీకు డీటెయిల్స్ ఇస్తాం. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఐటమ్ సపరేట్ తీసి పెట్టి దాన్ని ప్యాక్ చేసి మీకు పంపిస్తాం. సెమీ పట్టు చీర నచ్చింది. ఈ ఆల్రెడీ ఈ ఐటము మన దగ్గర చాలా స్పీడ్గా వెళ్ళింది ఐటమ్. ఇది చాలా మందికి తీసుకెళ్ళి అమ్మిన వాళ్ళకి ఈ ఐటమ్ చూడంగానే ఐడియా వచ్చేస్తుంది.
అవునండి,
దాంట్లో ఇది కొత్త డిజైన్స్ అండి, ఎంబోజింగ్ అంతా కూడా మారిపోయింది.
మారిపోయిందండి. అవును
దీంట్లో ఇంతకుముందు ఏంటి బుట్ట అంటే ఫ్లవర్ బుట్ట అని అలా వచ్చింది, దాంట్లో ఇప్పుడు ఇలాగే వీవింగ్ వచ్చింది అన్నమాట.
అవునండి అవునండి. దీనికి ఇప్పుడు కొత్తగా వర్క్
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మగ్గం వర్క్, కలర్ చార్ట్ అయితే అమోఘం.
అయిపోద్దండి. చూడండి, దాన్ని బట్టి ఇక్కడ మీకు రీసేలర్స్ ఎంత కాస్ట్ బాగా వేస్తారో పెట్టేసుకోండి
రీసెల్లర్స్కి కాస్ట్ వాల్యూ కాదండి, మా రీసెల్లర్స్ తర్వాత ఎవరైనా అది మా దగ్గరకు వచ్చి సేల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు 100% బ్యాక్ బోన్ సపోర్ట్లో ఉంటాము.
ఎవరైనా. అవును అవునండి.
వాళ్ళకి ఏ ఫ్లెక్సిబిలిటీ కావాలి ఏమంటే ఎవరైనా సెలెక్ట్ చేసుకున్నప్పుడు దీంట్లో ఒక 4 పీసులే కావాలన్నా ఇస్తాం మేము.
ఆహా,
సెట్ వైజ్ మొత్తం తీసుకోవాలండి, 6 పీసులు మీరు పట్టుకెళ్ళాలి, 8 వస్తే 8 తీసుకోవాలని చెప్పచ్చు.
ఓకే.
ఎక్స్చేంజ్ కూడా ఇచ్చామండి.
ఆహా,
ఏదైనా డ్యామేజ్ ఉన్నా సరే, అంటే 99% ఇప్పుడు దాకా డ్యామేజెస్ రాలేదండి.
చూడండి చరణ్ గారే చెప్తున్నారండి ఈ విషయం. నాకైతే అసలు చెప్పాలంటే
ఎప్పుడైనా ఒక్క డ్యామేజ్ ఆ పీస్ మీరు పక్కన పెట్టుకోండి, నెక్స్ట్ విజిట్కి వచ్చేటప్పుడు అది తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేసి ఆ వాల్యూ ఏదైతే ఉందో మీరు ఆ బిల్లు నెక్స్ట్ బిల్లో లెస్ చేస్తారు. ఎక్స్చేంజ్ లేదు అంటే ఎలాగా, ఇప్పుడు ఈ సెట్ ఉందండి, ఇవి 8 చీరలు వచ్చినాయి.
అవునండి. వాళ్ళకి వాళ్ళ ఏరియాలో వెళ్ళకపోవచ్చండి.
8 చీరలు 7 చీరలు మేము అమ్మేసుకుని ఒక చీర నాకు వెళ్ళట్లేదని తీసుకొస్తే అది రిటర్న్ తీసుకో.
అవును, తీసుకో. అదే సెట్.
ఇందులో మీకు సార్ నాకు వెళ్ళదండి 8 చీరలు వద్దండి, నాకు 4 చాలు ఇస్తాను, హాఫ్ బాక్స్ కూడా ఇస్తాను.
ఓకే ఓకే.
ఆ 4 శారీస్ ఆగిపోయినాయి మా దగ్గర. ఇప్పటి వరకు శారీస్ ఆగిపోయినాయి వెనక్కి వచ్చింది అనేది అసలు హిస్టరీలో లేదు.
కానీ చెప్తున్నా, ఒకవేళ ఆగిపోతే ఆ 4 శారీస్ తీసుకొచ్చేయండి, మీకు ఏ ఐటమ్ వెళ్తుందో అది మళ్ళీ తీసుకో, మీరు బ్లాక్ చేసుకోవద్దు.
మళ్ళీ తీసుకోండి.
మీ దగ్గర మీరు పెట్టే 1000 రూపాయలు అవనివ్వండి, 5000 అవనివ్వండి, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ని బ్లాక్ చేసుకోవద్దు.
పెట్టుబడి. అవును, మీకు సపోర్ట్ గా ఉంటారండి. రీసెలర్స్కి ఇలా సపోర్ట్ గా ఉండే వాళ్ళు ఎవరు ఉండరండి. కిరణ్ గారు బాగా చెప్పారండి. ఇవన్నీ కూడా కాస్ట్లు కూడా అలా ఉన్నాయండి. ఇది 500 మేము తీసుకొచ్చండి.
ఈ శారీ 500 కొనుక్కోండి, శ్రావణ మాసానికి మీరు 500 పట్టుకెళ్ళిపోండి.
ఇది 500 మేము తీసేసుకోవచ్చు అంటండి.
ఎలాగంటే రాను రాను ఏమైపోద్దంటే అండి, ఎస్విఎస్ఎస్ ఫ్రాంచైజీస్ వచ్చేస్తాయి. మరి రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా ఏరియాలో ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ ఎవరు ఉన్నారంటే మీరు గూగుల్లో కొడితే వచ్చేయాలి.
వాళ్ళందరూ ఫ్రాంచైజీలు అంటారు. తప్పకుండా సపోర్ట్ చేస్తారండి.
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, ఇది ఓపెన్ చేయండి శారీ ఇవ్వండి.
బాగుందండి.
ఈ డిజైన్ కనిపించిందా?
సూపర్ అండి, గ్రాండ్ అండి, ఎక్సలెంట్ అండి.
500 ఇచ్చి తీసుకోండి శారీ. అమలాపురం దగ్గర కస్టమర్ ఒక ఆవిడ, తర్వాత మామిడి కుదురు నుంచి ఒకళ్ళు వచ్చారు.
ఆహా,
స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఇదిగోండి ఈ శారీ ఉందా, ఆ కరెక్ట్గా ఆ రోజు ముందు రోజే తీసుకెళ్ళారు ఆవిడ. ఆ శారీ తీసుకుని శారీ ఆవిడ ప్యాక్ కలర్ సెలెక్ట్ చేసుకుని ప్యాక్ చేసుకుని నేను 900కి తీసుకోండి అని చెప్పాను అది వీడియోలో.
చెప్పారు. అవునండి,
900 రూపాయలు లెక్క పెట్టి ఆవిడకి ఇచ్చి వెళ్ళిపోయిందండి కస్టమర్. ఆవిడ ఫోన్ చేసి సార్ చాలా హ్యాపీగా ఉందండి, రేటు కూడా మీరే చెప్తారండి.
హ్యాపీ అండి మరి, అంతే కదండి మరి. అండి.
కలర్ చార్ట్ అసలు ఎంత బాగుంది. ఇది లూజ్లో వచ్చింది, ఇది ఆల్రెడీ చాలా వరకు అమ్మేశారు ఈ ఐటమ్. కాకపోతే డైలీ వేర్లో తక్కువలో తీసుకోవడానికి పెట్టుబడులకి ఇది ఒక ఐటమ్ అనమాట. ఇది ఆల్రెడీ చాలాసార్లు అమ్మారు, కాకపోతే ఇందులో ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్లు వస్తూ ఉంటాయి.
అవునండి, అవును. కొత్త డిజైన్స్ వస్తుంది.
ఇలా పెద్ద బోర్డరు, హ్యాండ్స్ కూడా పెద్ద బోర్డర్ కుట్టించుకొని బాగా వాడుతున్నారు ఇది. అంటే ఆ ఫ్యాబ్రిక్ చూసినప్పుడు ఇది గుర్తు వచ్చింది అనమాట. ఇప్పుడు వీటితో పాటు డైలీ వేర్లో ఇప్పుడు మొన్న వచ్చిన కొత్త కలెక్షన్ అయితే మీకు ఇవి అన్నీ కూడా 350 నుంచి 500 వరకు ఆల్ వెరైటీ క్వాలిటీస్ అంటే ఇందులో రకరకాలు ఉన్నాయండి. ఇలా డిజిటల్ వస్తుంది, లైనింగ్ బోర్డరు, దీంట్లోనే మట్కా సిల్క్ అండి.
బాగున్నాయండి ఇవన్నీ కూడా.
అంటే టస్సర్ ఎలా వస్తుందో మట్కా సిల్క్ అనమాట.
అవునండి, చాలా బాగుందండి. డిజిటల్ ప్రింట్
డిజిటల్ ప్రింట్, గంజితో పని లేదు, ఐరన్తో పని లేదు, ఫ్యాబ్రిక్ అలా ఉందన్నమాట.
పర్లేదు పర్లేదు, బాగుందండి.
ఇదే ఇప్పుడు రీసెంట్గా దీన్నే డోలా సిల్క్ అని చెప్పి ఏదో ఆఫర్ పెట్టారండి కొత్తగా ఒక షోరూమ్ వాళ్ళు. ఈ శారీ 850 పెట్టి కొనుక్కుంటే అంట ఇంకొక 85 రూపాయలు ఇస్తే ఇంకో శారీ ఇస్తారు. అంటే 850 ప్లస్ 85 ఎంత అంటే 900 అయింది.
900 అయింది.
ఈ మా కస్టమర్లు 3 చీరలు ఇస్తారు. ఇది గ్రీను, ఇది బ్లూ, ఇది పింక్.
అవును,
కానీ మొత్తం ఒకేలా ఉన్నాయి కానీ కలర్ చార్ట్ వేరు, కలర్ డిజైన్స్ వేరు.
వేరే దీంట్లో వేరే వేరే స్టాక్ కూడా చాలా స్టాక్ ఉంది చూడండి. అవి చూడండి, అవి ఇంకా బాగున్నాయండి. ఆ డిజైన్స్ ఇంకా బాగున్నాయి. షిమ్మర్ బార్డర్ లో కూడా చాలా బాగా వెళ్తున్నాయండి. ఇవి బాగున్నాయండి. ఫినిషింగ్ క్వాలిటీ బాగున్నాయండి. షిమ్మర్ బార్డర్ లో క్వాలిటీ బాగుందండి. గిఫ్ట్ బ్యాగ్ అండి,
మళ్ళీ గిఫ్ట్ బ్యాగ్ కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ ఉంది, లైట్ వెయిట్ వచ్చిందండి శారీ. ఇది కూడా space silk అనుకుంటా అండి.
pure chiffon, షిఫాన్ అండి, ప్యూర్ షిఫాన్, ప్యూర్ షిఫాన్.
షిఫాన్ వచ్చిందండి,
శారీ మొత్తం cut work, stone, blouse కూడా కట్ వర్క్ వస్తుంది, పెరల్ వర్క్ కూడా మిక్స్ వస్తుంది అనమాట.
cut work, పెరల్ వర్క్ కూడా వచ్చిందండి.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజులు అన్నీ.
బాగుందండి వర్క్.
ఇదిగోండి ఇలాగ మొత్తం 6 పీస్ కలర్ షర్ట్, పార్టీ వేర్ బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇది పార్టీ వేర్ గా బాగుంటుందండి, బాగుంటుందండి, చాలా బాగుంది కలర్ చాట్ అలా.
పట్టులో కొత్త డిజైన్స్ తెచ్చాము, బ్రొకేడ్ పట్టు.
ఇప్పుడు శ్రావణానికి పట్టులు అయ్యా అనుకుంటానండి, పట్టు కూడా తెచ్చేసి.
మరి ఇదిగోండి, పట్టు చీరలు అంటే హోల్సేల్లో కొన్నప్పుడు 20 చీర 10 చీర తీసుకోవాలని అనుకుంటారండి. మన దగ్గర మీకు పోతాయి అనుకుంటే 2 చీర 5 చీర కూడా మేము ఇస్తాం.
ఎల్లమనేది ఉండదండి, వెళ్ళిపోతాయండి. మీరు ఇచ్చే కాస్ట్ బాగుందండి, చాలా బాగుంది.
అవి దీంట్లో ఒక్కొక్క దాంట్లో మళ్ళీ 5 కలర్స్
కలర్ చార్ట్ చాలా బాగుందండి. పూజలకి శారీస్ చాలా బాగుంటాయండి. మేము ఎలా తీసుకోవచ్చు మీ రీసెలర్స్ దగ్గర?
ఇవండి. 2000 రూపాయలండి
2000లో మేము తీసేసుకోవచ్చండి.
అంతే. ఇదిగోండి,
ఎంత బాగుందండి.
మీకు అన్నిటికంటే హైలైట్ అయిన విషయం ఏంటంటే వీవింగ్ మల్టీ కలర్ కాంబినేషన్ పక్కన పెడితే శారీ వెయిట్ చూడండి ఒకసారి.
వీవింగ్ అంతా కూడా చాలా బాగుందండి. కాంబినేషన్ వెయిట్ లైట్ వెయిట్ అండి, వెయిట్
అంత శారీ, ఇంత బ్రొకేడ్ ఉన్న శారీ మినిమం ఒక 800 to 1 kg weight ఉండాలి.
ఉండాలండి,
నాకు తెలిసి 500 గ్రామ్స్ కూడా ఉండదు అది.
ఉండదండి, అలా వెయిట్ తక్కువ.
చాలా లైట్ వెయిట్లో వచ్చింది శారీ.
అవునండి.
దీనికి blouse with all over self embossing ఇచ్చారండి.
బుట్టి ఎంబోజింగ్ ఇచ్చి బుట్టి ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ వచ్చింది.
తర్వాత హ్యాండ్స్కి సేమ్ ఇది ఇచ్చాడు, ఎక్సలెంట్గా ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
ఎక్సలెంట్.
ఫ్యాన్సీ పట్టు శారీస్ పెట్టుబడికి, అంటే మామూలుగా ఎవరి పెట్టుబడులకు కానీ అమ్మవారికి కానీ అలా పెడతానికి ఈ శారీస్ బాగా వెళ్తుంది ఐటమ్ ఇది.
అవును, ఈ ఆషాఢం శ్రావణంలో అమ్మవార్లు పెట్టడానికి. అవునండి.
దీనికి ఇలాగా రిచ్ పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ కాదు, బ్లౌజ్ కూడా బ్రొకేట్. మొత్తం ఇది 5 కలర్ చార్ట్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
మేము ఎంత తీసుకోవచ్చండి మీ రీసెలర్స్ దగ్గర?
ఇది
మేమెంత తీసుకొచ్చామండి?
1000 రూపాయలకి ఇచ్చేస్తామండి.
అయ్యో చూడండి, కలర్ చార్ట్ కూడా బాగుందండి ఇట్లా.
Chocolate brown, maroon, magenta, grey, red,
అవునండి, మంచి మంచి colours ఉన్నాయండి. ఒక్కో సెట్ ఒక్కో డిజైన్.
అదొక డిజైన్, అదొక డిజైన్.
సింపుల్ గా సేల్ చేసేయచ్చండి ఇప్పుడు ఆషాఢం శ్రావణానికి హాట్ కేక్ లో సేల్ చేసేయచ్చు.
హల్వా హాట్ కేక్, hot cake.
ఏమండి దాని నుంచి మీరు అన్ని పట్టు చీరలు, ఆ చీరలు ఈ చీరలు చూపిస్తున్నారు. దాని నుంచి నాకు అంత దృష్టి అంతా వీటి మీద ఉందండి.
అవి అసలు మాకు 365 డేస్ మా కస్టమర్స్ ఏంటంటే ఈ శారీస్ అయిపోయినంటే వచ్చారంటే కొత్త ఐటమ్తో పాటు ఈ ఒక 5 చీర 10 చీర తీసుకెళ్ళిపోతారండి.
పట్టుకెళ్తారు కదా
ప్యూర్ బెంగాలీ కోట హ్యాండ్లూమ్ శారీ మీకు మార్కెట్లో ఎవరి దగ్గర.
హ్యాండ్లూమ్ శారీస్.
దాంతోపాటు ఇప్పుడు ఇక్కత్ కాటన్ తెచ్చానండి.
ఆహా, లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయండి శారీస్.
కాటన్లో చూపించమంటే ఇదిగోండి ఇంకా ఉంది వేరే item, pure ikat cotton, contrast blouse ఏమో టోటల్ ఇక్కత్ డిజైన్లు, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి అవి మీకు.
Blouse contrast బాగుందండి. అండి. చూడండి ఇక్కడ బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయండి.
ఓల్డ్ కలర్స్ ఇందులో
డిజైన్స్ కూడా బాగున్నాయండి.
అన్ని ఇక్కత్ డిజైన్లు అండి.
అవునండి,
కోటాలో అయితే మీకు అన్ని మంచి కలర్స్ చూసారా, మామూలు కలర్స్ కాదు ఇవన్నీ.
కలర్స్ అండి. అవునండి,
పత్తి వేరు ఎప్పుడు వాడతారు కానీ రెగ్యులర్గా కట్టే ఇవే కదా.
అవునండి, అవును.
365 డేస్ కోటా అనేది కంపల్సరీ ఉంటుంది. బెంగాలీ కోట అండి, ప్యూర్ బెంగాలీ కోట హ్యాండ్లూమ్.
ఎంత బాగుంటుందండి ఫ్యాన్సీ డిజైన్.
ఇదిగోండి బుటిక్స్ వాళ్ళు పట్టుకు వెళ్తారు. ఇదిగోండి కోటా ఎంబ్రాయిడరీలో కలర్స్
బార్డర్ ఎక్సలెంట్ ఉందండి, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇవన్నీ కూడా బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి, only white and grey.
డిజైన్ చూడండి.
Boutiques వాళ్ళు క్లాస్ కస్టమర్స్ అంటే ఎక్కువ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఈ ఐటమ్ బాగా కడతారు.
ఇది ఇష్టపడిన వాళ్ళు ఉండరండి అసలు. అవునండి, అవునవును, బాగా కడతారండి. మిర్రర్ వర్క్ వచ్చింది దాంట్లో మళ్ళీ.
ఒరిజినల్ హ్యాండ్లూమ్ అనమాట ఇది. లాస్ట్ టైము డిజిటల్ ప్రింట్లో మనం చూపించాం కదండి, ప్యూర్ క్రేప్ సిల్క్ డిజిటల్ అండి.
అవునండి, అవును, చాలా బాగున్నాయండి. అవును,
దాంట్లో లైట్ కలర్ చార్ట్ మొత్తం అసలు దులిపేశారు అంతే. ఒక్కొక్క శారీ కావాలని కూడా రిక్వెస్ట్లు పెట్టారు.
అవును కదండి, మరి అలా ఉన్నాయండి ఆ శారీస్ కూడా.
అయితే కొంతమందికి పంపించలేకపోయామండి, ఈసారి ట్రై చేద్దాము. అందులో ఇప్పుడు డార్క్ కలర్ చార్ట్ అండి,
ఆహా, రీస్టాక్ అయిందండి.
రీస్టాక్ అయింది మొత్తం. దాంట్లో ఇది కొత్త colour chart. Last time pastel chart ఇచ్చాము, అది లైట్ కలర్ చార్ట్.
అవునవును అవును, డార్క్ కలర్స్.
దాంట్లో ఇది ఇప్పుడు డార్క్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్.
మొన్న మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం వెంటనే వచ్చేయండి, వెంటనే తీసుకోండి.
ఇదిగోండి
బాగున్నాయండి. సారీ పళ్ళు, సారీ blouse,
సరే, దీని బ్లౌజ్ చూసారు అసలు?
blouse single single designs, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
single single designs కదండి. ఇప్పుడు యాక్చువల్గా ఇది ఉంది ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఉంటుంది అనమాట క్లాత్ మీకు క్రేప్ సిల్క్.
సాఫ్ట్ గా తీసుకోవచ్చు.
వీటితో పాటుగా మరికొన్ని వెరైటీస్ మీరు ఈ వీడియో చూసి ఎస్విఎస్ఎస్ విజిట్ చేసేలోపు మరికొన్ని వెరైటీస్ రావటానికి ట్రాన్స్పోర్ట్లో రెడీగా ఉన్నాయండి.
అవునవును అవును, మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి, వెళ్ళిపోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
రన్నింగ్ వెళ్ళిపోతూ ఉంటాయి కదా. చిన్న లాస్ట్ అండ్ ఫైనల్ చిన్న నోట్ అండి. ఇప్పుడు ఈ వీడియో చూసి ఎవరైతే దీంట్లో ఉన్నారో గ్రూప్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు కాకుండా ఎవరికైనా దీని అప్డేట్స్ కావాలి అంటే మీరు ఈ స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కనుక కాల్ బ్యాక్ చేస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు లింక్ పంపిస్తామండి. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నప్పటి నుంచి మీకు ప్రతి అప్డేటు మీకు అప్డేట్లో వచ్చేస్తుంది.
వాట్సాప్ గ్రూప్ వస్తుందండి, గ్రూప్లో జాయిన్ అయితే, వాట్సాప్ గ్రూప్లో జాయిన్.
మీ గ్రూప్లో జాయిన్ అయిపోతారు, ప్రతిదీ మీకు అప్డేట్ వచ్చింది. కొన్ని ఐటమ్ వచ్చినట్టు అయిపోతున్నాయండి. సో అప్డేట్ ఉందనుకోండి, ఇక్కడ ప్రతిరోజు ఏ పార్సిల్ ఓపెన్ చేసినా ఆ ఐటమ్ని వీడియో ఓన్లీ ఫొటోస్ కాదండి, ఒక శారీని టోటల్ వీడియో తీసి ఫొటోస్తో సహా మేము ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.
అవును, మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే Colour chart
so మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, అప్డేట్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు స్క్రోల్ అయ్యి 666 నెంబర్కి యా 555 రెండు నెంబర్స్కి అండి. రెండు నెంబర్స్ ఉంటే మీరు వాట్సాప్లో మీరు మెసేజ్ చేసి మీ ఊరు పేరు టైప్ చేసి పెడితే మీకు లింక్ పంపిస్తాం. ఆ లింక్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇమీడియట్గా మీకు ఆ రోజు నుంచి ఆ క్షణం నుంచి ప్రతి అప్డేట్ మీకు వస్తూ ఉంటుందండి.
వస్తుంది.
సో లేట్ చేయకుండా శ్రావణ మాసం ఆఫర్ బిజినెస్కి రెడీగా ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చేసేయండి. టకటకా కొత్త కలెక్షన్ అంతా వచ్చిన పట్టుకెళ్ళిపోండి.
లాస్ట్.
చితక్కోటేనంతే.